హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మాకు టైం లేకపోవడం వల్ల మేమైతే వీక్లీకి ఒక ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. అంటే బయట పనులు చూసుకుంటూ వీడియో తీయడానికి మాకు టైం అయితే సరిపోవట్లేదు. ఈరోజైతే ఏంటంటే చాలా రోజుల తర్వాత ఎండ అయితే కాసింది కదా, బట్టలు అయితే కొన్ని ఉండిపోయి ఉతకాల్సినవి, గడ్డకు తీసుకెళ్ళి ఉతుకుదామనేసి అనుకుంటున్నాము. మీకైతే వీడియో రూపంగా చూపిస్తాం, మీకైతే వీడియో అయితే తప్పకుండా నచ్చుతుంది. ఓకే, ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక ఇప్పుడే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు. ఓకే, ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే మా ఊరు. చెట్లు ఉన్నాయి కదా, అందుకే కనిపించట్లేదు. ఆ కిందనైతే గడ్డ ఉంది. ఇప్పుడైతే అక్కడే బట్టలు ఉతకడానికి అయితే వెళ్తున్నాము. ఇదిగో నేనైతే సర్ఫ్ పట్టుకొని వెళ్తున్నాను. ఎండ అయితే చాలా రోజులు కాసింది కదా, అందుకైతే మేము బట్టలు ఉతుకుదామనేసి గడ్డకి అయితే వచ్చాము. వాటర్ అయితే కొద్దిగా బాగాలేదు, పొలాల పనులు అవుతున్నాయి కదా దానివల్ల. కానీ పర్లేదు, ఇప్పుడే ఎండ కాసినప్పుడు అయితే బట్టలు ఉతికేయాలి, మళ్ళీ తర్వాత అయితే ఉతకలేము, మళ్ళీ వర్షాలు దిగిపోతాయి కదా. ఇది పెట్టుకో. పర్లేదా వాటరు?
పర్లేదు.
ఫ్రెండ్స్ ఇవే చూడండి, మేము ఇప్పుడు తీసుకొచ్చిన బట్టలు అనమాట. ఇవి ఉతకాలి ఇప్పుడు. వాటర్ అయితే కొద్దిగా గట్టిగానే ఫ్లో అవుతుంది. కొద్దిగా వేస్తే లేకపోతే కొట్టుకొని పోద్ది.
తప్పకుండా.
అందులో సర్ఫ్ కలిపేస్తావా? సరే ఉండు, సర్ఫ్ తీసుకొస్తాను. ఇదిగో కలిపే. అవతల అయితే పొలాలు దున్నేసి వదిలేశారు. అవి రేపెల్లుండి మళ్ళీ నాట్లు అనేవి మొదలు పెడతారు అనమాట. వరి అక్కడ నాటుతారు. రగ్గులు అయితే చాలా బరువుగా ఉంటాయి ఫ్రెండ్స్ ఉతకడానికి, అందుకే హెల్ప్ చేద్దామని నేనైతే వచ్చాను. ఎత్తి గుంజాలంటే కష్టంగా ఉందనేసి ఇలా మడుతుంది అనమాట సర్పు కలిపేసి అందులో.
ఈ రెండైతే ఉతికేసాం. ఇంకా పెద్ద పెద్దవైతే ఆ రగ్గు ఒకటి, ఆ బ్లాంకెట్ ఒకటి ఉంది. అవి ఉతికితే ఆ టబ్లో ఉన్నవి అయితే బట్టలే అనమాట. అవైతే నార్మల్గా ఉంటాయి, అవి కొద్దిగా కష్టంగా ఉంటాయి రగ్గులు అయితే, తెలిసిందే మనకందరికీ. ఫ్రెండ్స్ ఇదైతే కష్టానికి ఉతికాం. ఇంకా ఫైనల్గా పెద్దదైతే ఒక రగ్గు ఉంది అనమాట. ఇప్పుడు అదే ఉతకాలి. కొన్ని బట్టలు అయితే ఇక్కడ సర్ఫ్ వాటర్లో ముంచేసి వదిలేసాను చూడండి. ఇదిగో ఇంకెన్ని ఉన్నాయి బట్టలు? ఇంకెన్ని ఉన్నాయి? ఉన్నాయా? మీదనైతే పొలాల వర్క్ అనేది అవుతుంది, దానివల్ల కొద్దిగా వాటర్ కొద్దిగా బాగాలేదు. కానీ తప్పదు, ఎండ కాసినప్పుడైతే ఉతికేయాలి. అలాగే కుళాయిలో కూడా వాటర్ రావట్లేదు. ఓకే, వీడియోనైతే లైక్ చేయండి తప్పకుండా. అయిపోయినట్టేనా బట్టలు ఉతకడం? ఓకే, బట్టలు ఉతకడం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బట్టలను జాడించి ఆరబెట్టడానికి అయితే తీసుకెళ్తాము. ఎండ అయితే చాలా బాగా కాస్తుంది ఫ్రెండ్స్. జాడించడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే బట్టలు తీసుకెళ్ళి ఆరబెట్టాలన్నమాట. మీదనైతే అక్కడ రాయలు ఉన్నాయి కదా, అక్కడైతే ఆరబెడతాం. ఎండ అయితే బాగా తగులుతుంది అక్కడ. నేనైతే కొన్ని రగ్గులు పట్టుకున్నాను, తడిగా ఉన్నాయి కదా, చాలా బరువు ఉన్నాయి అనమాట. ఫ్రెండ్స్ ఈ రాయల దగ్గర అయితే ఇప్పుడు ఆరబెట్టాలన్నమాట రగ్గులు. ఫ్రెండ్స్ చూడండి, బ్యాక్ సైడ్ అయితే రగ్గులు అయితే ఆరబెట్టేసాం. ఎండ అయితే లైట్గా వస్తుంది, పోతుంది, అలాగే అవుతుంది. రగ్గులు ఆరడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. మా బ్యాక్ సైడ్ చూడండి, అక్కడైతే ఆరబెట్టాము. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోదు. Okay, thank you. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోతో అయితే నెక్స్ట్ కలుద్దాం. బయట పనులు చూసుకుంటూ వీడియోస్ అయితే మేము కొద్దిగా లేట్గా అప్లోడ్ చేస్తున్నాము. తీయడానికి కొద్దిగా మాకు టైం అయితే సరిపోవట్లేదు అనమాట. ఏమనుకోద్దు, మేమైతే టైం దొరికినప్పుడు ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటాము. ఓకే, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.